స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జియో నెంబర్ 9 అయితే తీసుకొచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ రెడ్డి జాగృతి నేతలు అయితే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దీనిపై విచారించిన హైకోర్టు అయితే ఈ జీవోపై అయితే స్టే విధించడంతో పాటు అలాగే ఎలక్షన్స్ పై కూడా అంటే స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా స్టే విధించింది. అయితే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆలోచన ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ నేతలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలోని సీనియర్ నేతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా చర్చించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం ద్వారా అయితే దీనిపై సుప్రీంకోర్టులో వాదనలు వినిపించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా న్యాయ నిపుణులతో కూడా ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు సమావేశం అవుతున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, బీసీల కోసం 42% రిజర్వేషన్ ప్రకటిస్తూ కొద్ది రోజుల క్రితం అయితే తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ 9 తీసుకొచ్చింది. ఆ తర్వాత తెలంగాణ ఎన్నికల సంఘం ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఆ షెడ్యూల్ అయితే విడుదల చేసింది. ఆ 2 దశల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, 3 దశల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఆ ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ క్రమంలోనే ఈ 42% రిజర్వేషన్ కల్పించినట్లయితే రిజర్వేషన్ క్యాప్ 50 దాటిపోతుందని చెప్పేసి కూడా రెడ్డి జాగృతి చెందిన కొంతమంది అయితే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో పలుమార్లు ఆ విచారణ వాయిదా పడిన తర్వాత చివరిగా అయితే హైకోర్టు జీవో నెంబర్ 9పై స్టే విధించడంతో పాటు ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా స్టే విధించింది. అయితే గతంలో ఏ విధంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలో అదేవిధంగా ఇప్పుడు నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి కూడా హైకోర్టు స్పష్టం చేసింది. దీంతో అయితే బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తమకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా బీసీ సంఘాలు చెప్తున్నాయి. అయితే దీనిపై ప్రభుత్వం కేంద్రంతో పోరాడి ఈ రిజర్వేషన్కి సంబంధించి కూడా 9th షెడ్యూల్లో చేర్పించాలని చెప్పేసి కూడా బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.